దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు. నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి. నాకు తెలిసి this the same contractor who is supplying for coffee and tea and tiffin lunch there and here. There is no difference. నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. డెఫినెట్ గా అట్లాంటిది ఉండదు. అది that something below the dignity of the house.
సభ్యులందరూ కూడా TDP సభ్యులు కానివ్వండి, YCP సభ్యులు నా దగ్గర పది సార్లు తీసుకొచ్చారు.
నన్ను సభ్యులు కాదు అధ్యక్ష.
నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను, పదే పదే చెప్పి తప్పండి, అక్కడ వేరే కాఫీ పెట్టడం, ఇక్కడ వేరే కాఫీ పెట్టడం, అక్కడ గ్రీన్ టీ పెట్టడం, ఇక్కడ పెట్టకపోవటం, ఏముందంటే రెండు కౌంటర్లు పెడితే అయిపోయేది కదా అంటే.
నో ఓకే, అదే సార్, దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి. We have no my only submission, ఇది బాగోదు. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత better. We have better things to discuss. Once again I appeal, I request the members to cooperate with the business.
LOP గారు, LOP గారు, ఇప్పుడు నా తాలూకా అభిప్రాయం ఏంటంటే, సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్లు ఎప్పుడో ఎఫ్ఎం గారు, మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ కానీ ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకుండా మనం మాట్లాడాలి, ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలనేది కూడా మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో. ఈరోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్ళి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి, ముందుకెళ్తే బెటర్ ఏమో.
అధ్యక్ష, మీరు సభాపతిగా మీరు ఏది చెప్పినా మేము వచ్చి అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా, అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా. అందులో ఏ విధమైన సొంత. కానీ ఈ విషయం ఇది మీకు సంబంధించింది, మీకు కొంత డెలికసీ ఉంటుంది, మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది. కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చనేది ముందు మాట్లాడిన తర్వాత దాన్ని సభ నడపండి. కావచ్చు ఒక గంట తర్వాత పెంచండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ముందు ఈ విషయంకి ఒక పరిష్కారం తీసుకురండి, ఇన్ ఫ్యూచర్ జరగకంట. ఇందాక మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు మనందరం కూడా ఇక్కడ. అంటే అదొక చిన్న విషయం, అలాంటి విషయాలు చాలా ఉన్నాయి, జరుగుతుంది, సభలో జరుగుతుంది.
ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు, మినిస్టర్ గారు, ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు,
ఇది ఎవరి బాధ్యత? ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం
మీరందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావు గంట మాట్లాడేసి క్లోజ్ చేసుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు ఏమంటారో చెప్పండి.
సార్, నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను. Then it is up to the leader of the opposition to decide. And తమరు చైర్ మీద నుంచి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం.
ప్రభుత్వం ఇది సున్నితంగా సభ జరగాలి, బిజినెస్ జరగాలి,
మా స్టాండ్ చాలా క్లియర్ గా, చాలా ప్లెయిన్ గా, విత్ ఆల్ the respect చెప్పాను.
ఎఫ్ఎం గారు,
ఈ సభలో ఉన్న సభ్యులందరి తాలూకు గౌరవం పెరగాలి, ప్రభుత్వం తాలూకు గౌరవం ఇమిడియం చేయాలంటే దీనికి ఒక పరిష్కారం రావాలి. వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులు కాదు ముఖ్యం, ఇక్కడ వ్యవస్థ ముఖ్యం. వ్యవస్థను కాపాడుకోవాలి.
ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు,
కాబట్టి సభ్యులందరికీ జరిగింది. ఇది ఒకరిగా సభ్యులందరికీ జరుగుతుంది, ఒక సభ్యుడికి కాదు.
ఎఫ్ఎం గారు కాదు, ఎల్ఓపి గారు, సారీ ఎల్ఓపి గారు స్టార్ట్ చేసాం కాబట్టి, క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేసాం కాబట్టి టీ బ్రేక్ తీసుకుందాం. టీ బ్రేక్ లో
చేయండి. ఉన్నాయి, మా ప్రశ్నలు ఉన్నాయి అధ్యక్ష, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి అందులో అధ్యక్ష, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి, మాకు కూడా ఇంపార్టెంట్ ప్రశ్నలు ఉన్నాయి అందులో, మాకు కూడా ఉన్నాయి ప్రశ్నలు, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి. దయచేసి మా ప్రశ్నలు కూడా ఉన్నాయి, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి. ముందు ఇష్యూ పరిష్కారం చేసిన తర్వాత దానికి మాకే అభ్యంతరం.
సార్, ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుందని నేను అనుకోను అధ్యక్ష. తమరి చేంబర్లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏమి ఉండదు. ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుంది అనేటువంటిది ఏమన్నా ఎల్ఓపి గారు అనుకుంటే అది ఫైన్ అధ్యక్ష. నేను ఇంత క్లియర్ గా చెప్పాను గవర్నమెంట్ సైడ్ నుంచి.
పూర్తి చేయనండి అధ్యక్ష, పూర్తి చేయనండి అధ్యక్ష,
సార్, నేను కూడా చాలా we try to get we try to get some basic details.
పూర్తి చేయనండి.
ఇప్పటిదాకా చైర్మన్ గారితో మేము ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని సభ ముందు పెట్టడం బాగాలేదని నేను పెట్టడం లేదు. In fact we have certain basic information which is contrary to what you are saying. అందుకనే నేను సభ ముందు పెట్టట్లేదు. ఫైన్, మీరు కోరుకునేది అదే అయితే అక్కడే వివరాలు ఇస్తాము మీరు కోరుకునేది. కానీ నేను నా రిక్వెస్ట్ వన్స్ అగైన్, సభ జరగనీయండి. చైర్మన్ గారు వే అవుట్ చెప్పారు, టీ బ్రేక్ లో కలుద్దామని. Will meet in the tea break and take the business further.
అధ్యక్ష, మీరు ఏదైతే ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో మేము వచ్చి చెప్పమని మేము చెప్పట్లే. మాకు కావాల్సింది మా హెచ్ఆర్డి మినిస్టర్ గారు చెప్పారు కాబట్టి అవసరం మాకు అభ్యంతరం లేదు. టీ బ్రేక్లో టీ బ్రేక్ కంటే ముందు ఈ బ్రేక్ ఇచ్చి ఇచ్చేసి టీ బ్రేక్ పోస్ట్పోన్ చేయండి, టీ బ్రేక్ మానేయండి, టీ బ్రేక్ ఇస్తే టీ బ్రేక్ అనుకోండి, ఇష్యూని పరిష్కారం చేయండి. అంతేగాని ఇది కాదు కదా అధ్యక్ష. ఇదిగో.
సభాపతి హక్కులను, సభాపతి హక్కులను, సభాపతి హక్కులను, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, సభ్యుల గౌరవాన్ని, సభ్యుల గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని,
ప్లీజ్. టీ బ్రేక్ లో తీసుకుందాం అన్నారు కదా, టీ బ్రేక్ లో తీసుకుందాం అన్నారు కదా.
రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను. సభానాయకుడు రావాలి, సమాధానం చెప్పాలి. సభానాయకుడు రావాలి, సమాధానం చెప్పాలి. సభానాయకుడు రావాలి, సమాధానం చెప్పాలి. సభానాయకుడు రావాలి, సమాధానం చెప్పాలి. సభానాయకుడు
Please please.
Chairman అవమానపరిచిన సభానాయకుడు రావాలి, చైర్మన్ అవమానపరిచిన సభానాయకుడు రావాలి, చైర్మన్ అవమానపరిచిన సభానాయకుడు రావాలి, సభానాయకుడు రావాలి. రాజ్యాంగాన్ని, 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 రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ విలువలను, రాజ్యాంగ విలువలను, రాజ్యాంగ విలువలను, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని.
అధ్యక్ష, I move for leave to introduce the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Bill 2025.
Motion moved. దాని స్వభావం ఏంటో చెప్పండి.
అదే అధ్యక్ష. అధ్యక్ష, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా 1986లో నేషనల్ లా స్కూల్ అని బెంగళూరులో ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అదే ఆనాటి కర్ణాటకలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కలిసికట్టుగా చేశారు అధ్యక్ష. ఇదొక మోడల్ లా యూనివర్సిటీ, దేశానికే ఆదర్శంగా నిలబడింది అధ్యక్ష. 1993లో అధ్యక్ష, చీఫ్ జస్టిస్ అందరూ ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకుని ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తే బాగుంటుందని తీర్మానం చేస్తాం జరిగింది అధ్యక్ష. దానికోసం బీసీఐ ఏకంగా Bar Council of India Trust for Promotion of Education and Reforms in Law and Improvement of Research and Social Training అని ఒక ట్రస్ట్ 26 సెప్టెంబర్ 2020 నాడున ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, దాంట్లో భాగంగా అధ్యక్ష, India International University of Legal Education and Research గోవాలో ఏర్పాటు చేశారు అధ్యక్ష. దీని బోర్డులో సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, academicians, jurist, BCI members, other eminent personalities కూడా ఈ బోర్డులో ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ సభాముఖంగా నేను గవర్నర్ గారిని అభినందించాలనుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇది గౌరవ గవర్నర్ గారు పర్సనల్ గా తీసుకుని నేను ఆంధ్ర రాష్ట్రానికి గవర్నర్గా వచ్చాను, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎదోటి చేయాలి అని ఆయన పట్టుబట్టి, ఆయన పట్టు వల్లనే ఈ రోజు మేము ఇది సాధించుకోగలం అధ్యక్ష. మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఒక వరల్డ్ క్లాస్ లా యూనివర్సిటీ అమరావతిలో ఏర్పాటు చేయాలి అనేది మేము ఒక అనుకున్నాం అధ్యక్ష. దీంట్లో ప్రధానంగా ఒక యూనివర్సిటీ కాకుండా arbitration centre, mediation and conciliation centre, centre for continuing legal education and judicial training centre కూడా ఏర్పాటు చేయాలని అధ్యక్ష. దీనికోసం ప్రత్యేకంగా 55 ఎకరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా అమరావతిలో దీనికోసం ల్యాండ్ కూడా ఇప్పటికీ కేటాయించడం జరిగింది అధ్యక్ష. అర్జెన్సీ మ్యాటర్ ఉంది కనుక గతంలో మేము అసెంబ్లీ లెజిస్లేచర్ సెషన్లో లేదనుక ఆర్డినెన్స్ ఇచ్చి మేము ఆర్డినెన్స్ ఇచ్చి ప్రక్రియ ప్రారంభించాను అధ్యక్ష. ఇప్పుడు ఆ చట్టం చేయాలని గౌరవ సభ్యులందరినీ నేను కోరుతున్నా అధ్యక్ష. ఇక్కడ ఒక స్పష్టమైన పాయింట్ అధ్యక్ష, rule of reservation government of India ఏదైతే ఇచ్చిందో అది తప్పనిసరిగా పాటిస్తాం జరుగుతుంది. ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన పిల్లలకి ఒక 20% సీట్లు రిజర్వేషన్ కూడా చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఎట్లయితే గతంలో నల్సార్ హైదరాబాద్కి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చి ఆ లీగల్ ఎడ్యుకేషన్ ఫ్రెటర్నిటీని ప్రోత్సహించారో అదే విధంగా చేయాలనే లక్ష్యంతో ఈ యూనివర్సిటీ ఇప్పుడు అమరావతిలో ప్రతిపాదిస్తాం జరిగింది అధ్యక్ష. గౌరవ సభ్యులందరూ ఈ బిల్కి ఆమోదం తెలపాలని సభాముఖంగా కోరుతున్నాను అధ్యక్ష.